Hi friends, welcome back to our channel Sandy Shekar vlogs. ఈరోజు get-together party ఉంది మా స్కూల్లో, 10th class వాళ్ళది. సో మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ. హాయ్ చెప్పండి. అందరు పడ్డారా? ఇంకా కొందరు ఉన్నారు, చాలా వరకు రాలేదు ఇంకా.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఫ్రెండ్స్ అనిత, మౌనిక, పద్మ. మాది 2009 to 10 batch. Almost 13 years అవుతుంది మా 10th class అయిపోయి. చాలా హ్యాపీగా అనిపించింది అందరినీ అలా కలవడం, అండ్ సార్ వాళ్ళని కలవడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్ని సంవత్సరాల తర్వాత సార్ వాళ్ళు కూడా మా నేమ్స్ ఇంకా గుర్తుంచుకున్నారు. మర్చిపోయి ఉంటారులే అనుకున్నాము, కానీ అసలు మర్చిపోలేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ అందరం ఒకే దగ్గర, మళ్ళీ అందులో మేము చదువుకునే స్కూల్లోనే కలవడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కొంచెం టైం ఉంటే బాగుండు, ఇంకాసేపు మాట్లాడుకునే వాళ్ళం అని అనుకున్నాము, కానీ టైం సరిపోలేదు మాకు. ఇంకా అందరి ముందు మాట్లాడాలంటే కొంచెం ధైర్యం కావాలి. ఎంతమంది మన క్లాస్ ఫ్రెండ్స్ ముందు, మనకు చెప్పిన సార్ వాళ్ళ ముందు మాట్లాడాలి అంటే. అందులో ఇంకా మా సార్ నన్నే ఫస్ట్ పిలిచిండు. శ్రీహాన్ వచ్చేసి నేను ఎక్కగానే నా వెనకాలే వాడు వచ్చేసి, చూడండి పిల్లలతో వెళ్తే ఇలానే ఉంటుంది, నన్ను కాసేపు కూడా మాట్లాడనివ్వట్లేదు. సారేమో నువ్వే మాట్లాడమ్మా ఫస్ట్, ఎవరు పిలిచినా రావట్లేదు అనేసి ఫస్టే నన్ను పిలిచారు. శ్రీహాన్ ఏమో చూడండి ఎలా చేస్తుండో, మైక్ ఇవ్వండి నాకు, నేను మైక్తో మాట్లాడతా అనేసి నా వెనకాలే ఉన్నాడు శ్రీహాన్.
హలో. ఈయన ఉన్నాడు ఇంకా. అట్లా తీసుకోండమ్మా.
సార్ వాళ్ళు పాఠాలు చెప్పేటప్పుడు కొన్ని కొన్ని మనకి గుర్తుండిపోవాలి అనేసి కొన్ని ట్రిక్స్ చెప్తారు కదా, ఆ ట్రిక్ నాకు మోహన్ సార్ చెప్పింది చాలా అంటే చాలా గుర్తుండే. అందుకే అది నేను షేర్ చేసుకున్నాను అందరితో. సార్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఇంకా గుర్తుపెట్టుకున్నారు వీళ్ళనేసి చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఒక చిన్న బాధాకరమైన విషయం ఏంటి అంటే, ఈ స్టే చేసిన ప్లేస్లోనే మా క్లాస్ రూమ్ అనేది ఉండే. పాత భవనాలు కూలగొట్టాలనేసి గవర్నమెంట్ నుంచి ఒక రూల్ రావడం వల్ల ఆ భవనం కూలగొట్టేసారు. మా క్లాస్ రూము, దాంతోపాటు ఆఫీస్ రూమ్ ఉండే పక్కన, దాని పక్కన ఇంకొక రూమ్ ఉండే. 3 రూమ్స్ అయితే కూలగొట్టేశారు. చాలా బాధ అనిపించింది. ఆ క్లాస్ రూమ్ ఉంటే ఇంకా బాగుండేమో. మేము 6th class నుంచి 10th class వరకు 4 ఇయర్స్ వరకు అదే క్లాస్ రూమ్లో కూర్చొని ఉండాము. మేము ఇంకా వేరే క్లాస్ రూమ్లో కూడా కూర్చోలేదు. ఎక్కువ స్ట్రెంత్ మాది ఇదే క్లాస్ రూమ్. అదే మేము 10th వరకు చదువుకున్నాము. దీని పక్కన ఒక ఆఫీస్ రూమ్ అని చెప్పాను కదా, ఇదే ఆఫీస్ రూము. మా ఫ్రెండ్స్ కూడా ఒకరి తర్వాత ఒకరు వచ్చి సార్లతో అండ్ స్కూల్తో ఉన్న అనుబంధాన్ని షేర్ చేసుకున్నారు. వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యారు.
లొల్లి వాళ్ళకే, ఎవరు ఆడ పిల్లలకు తినబెడుతుర్రు. లంచ్కి అయితే వెళ్తున్నాం. ఇగో అందరు రెడీ అయిపోయారు, వాళ్ళు పిల్లలకు తినిపిస్తుర్రు.
Hi friends.
Hi చెప్పండి. Hi, hi.
Say hi. Hi.
Hi, hi, hi.
వంటలు అయితే మా క్లాస్ బాయ్స్ దగ్గరుండి మరీ చేపించారు. నాన్ వెజ్లో అయితే మటన్, చికెన్, వెజ్లో అయితే సాంబారు, పప్పు, ఆలుగడ్డ, టమాటా, వంకాయ చాలా బాగున్నాయి. కర్రీస్ అయితే చాలా టేస్టీగా చేపించారు. సమ్మర్ ఎందుకు ప్రిఫర్ చేసాము అంటే పిల్లలకి హాలిడేస్ ఉంటాయి, జాబ్ చేసే వాళ్ళు కూడా కాస్త ఫ్రీగా ఉంటారు, సార్ వాళ్ళు కూడా సమ్మర్లో ఫ్రీగా ఉంటారు, సమ్మర్ హాలిడేస్ వస్తాయి కాబట్టి. కూర్చొని తినడం వల్ల బాగానే ఉంటుంది. కాకపోతే కాస్త లేట్ అయింది ఈసారి. సమ్మర్ చాలా ఎండలు ఉన్నాయి సమ్మర్లో. ఫైనల్గా భోజనాలు అయితే అయిపోయినాయి. ఫేసులు చూడండి ఒక్కొక్కరి ఎలా మాడిపోయినాయో. చాలా ఎండ ఉండే ఈసారి సమ్మర్లో. సార్ వాళ్ళు ఒక్కొక్కరు మాట్లాడతారు ఇప్పుడు, వాళ్ళ యొక్క అనుభవాలన్నీ మాతో షేర్ చేసుకుంటారు. ఈసారి మేము చిన్నగా ఉన్నప్పుడు హెచ్ఎంగా చేశారు, మధ్యలో ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు, మళ్ళీ ప్రైమరీ స్కూల్కి వచ్చారు.
మిత్రులకు నమస్కారాలు. ప్రియమైన విద్యార్థి విద్యార్థినులకు.
ఏ కొమ్మతే నీవు మనందరినీ కలిపిన ఈ బంధము సరస్వతి ఆలయం కాబట్టి ఈ విధంగా లోకాన లేదురా, కడదాగ నీడలాగా నిన్ను వీడిపోనురా, ఈ స్నేహమే విలువైనది అన్నట్టుగా జీవితంలో ఇప్పుడు ఈ రోజు నుంచి అందుకుంటే.
మంచి మన మీ పిల్లలకి నేర్పి, మీ పిల్లలు కూడా భవిష్యత్తులో ఇలానే కలిసే విధంగా అందరూ కలిసికట్టుగా దీన్ని ఒక ఉద్యమంగా తీసుకెళ్తారని కోరుతూ సెలవు.
అమ్మాయి.
ఉంది, ఉంది, వస్తుంది.
Sahithyasri, BTech final year, అబ్బాయి అజయ్ కుమార్.
నేను చిన్న వయసు వాడిని కాబట్టి నన్ను ఫస్ట్ క్లాస్ పంపించేది. ఆ ఫస్ట్ క్లాస్లో 70, 75, 60, 65 మంది ఉండేది. వాళ్ళ అటెండెన్స్ తీసుకునేసరికి నాకు ఒక పీరియడ్ అయిపోయేది.
మర్చిపోను. దానిలో లీడర్ మమత కావచ్చు, స్వాతి కావచ్చు, శ్వేత కావచ్చు, అనిత కావచ్చు, మధు కావచ్చు, జాఫర్ కావచ్చు. ఇప్పుడు
మీరు రీకాల్ చేసుకోవచ్చు. మీరు ఇప్పటికే అంటే ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు మీరు కలిసి ఉన్నారు. కేవలం మీతో మేము మింగిలై ఉన్నది కేవలం 1 ఇయర్ మాత్రమే. సో సరే.
10 బ్యాచ్ విద్యార్థులు అయినట్టు మీ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుతూ వేదికలు అలంకరించినటువంటి పెద్దలందరికీ నా
టైం సార్ తర్వాత
సౌకర్యం లేదు బాగా చాలా.
విద్యార్థులందరికీ శుభాభినందనలు. వాస్తవంగా సార్లు అప్పటికే ఇప్పటికే అందరూ మాట్లాడారు. నేను చెప్పదలుచుకుని ఎప్పుడు మధ్యలో అయిపోయాయి. సరే, ఏదేమైనప్పటికీ మేము.
డియర్ మేడమ్స్, గురు బ్రహ్మలారా.
సార్ వాళ్ళందరికీ సన్మానం చేయడం, మెమెంటోస్ అందజేయడం జరిగింది. అలానే మాకు మధ్యాహ్న భోజనం చేసి పెట్టిన మా అమ్మ వాళ్ళకు కూడా సన్మానం చేశాము, మెమెంటోస్ కూడా అందజేసాము. చాలా హ్యాపీగా అనిపించింది ఇలా అందరం ఒకే దగ్గర కలిసి ఉండడం. మా యొక్క get together party blog మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మరిన్ని మంచి మంచి వీడియో నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Bye bye.